వెలుగులో. ఇక ఏకగ్రీవం లేనట్టే స్థానిక ఎన్నికల్లో స్థానిక ఎన్నికల్లో అమలుకు ఎన్నికల సంఘం కసరత్తు. ఒక్క నామినేషన్ వచ్చినా నోటాతో పోటీ పడాల్సిందే. ఇప్పటికే హర్యానా, మహారాష్ట్రలో అమలు, తెలంగాణలోను ప్రతిపాదనలు ఈ నెల పన్నెండున ఆల్ పార్టీ మీటింగ్లో ఎన్నికల సంఘం చర్చించి ప్రభుత్వానికి నివేదిక ఇస్తుందట. ఇక ఇప్పటిదాకా వీళ్ళు కలలు కన్నారు కదా congress వాళ్ళు. ఏం కలలు కన్నారు? మొత్తం ఏకగ్రీవాలు చేసుకుందాం, ఎక్కడ ఎన్నికలు లేకుండా చేద్దాం, మొత్తం మన congress వాళ్ళని గెలిపించి పెట్టుకుందాం అని అనుకున్నారు. కానీ ఏమైంది? అలా కొంప కొల్లేరు అవుతా ఉంది. చివరికి ఎన్నికల సంఘం ఏం చేస్తూ ఉందంటే మహారాష్ట్ర, హర్యానాలో ఎట్లయితే అమలు చేసిండ్రో ఇక్కడ కూడా తెలంగాణలో కూడా అవే ప్రతిపాదనలు తీసుకొచ్చి ఎక్కడ కూడా ఏకగ్రీవం జరగడానికి వీల్లేదు, ఒకడే కనుక పోటీ చేస్తే ఒకడే కనుక పోటీ చేస్తే వాడిని తీసుకుపోయి నోటాతోనన్నా పోటీ పెడతారట. నోటా అంటే తెలుసు కదా మనకి, నాకు ఎవ్వడు అవసరం లేదు, నన్ ఆఫ్ the above అని ఉంటుంది కదా, నాకు ఈ పైన ఉన్నోడు ఎవడు అవసరం లేదని చెప్పే మాట ఏదైతే ఉందో నోటా. ఈ నోటాకి వేస్తే నోటా గెలిచినట్టే. మరి మళ్ళా ఎన్నికలు పెడతారా నోటా గెలిస్తే మరి ఏం జరుగుతుంది? అదొకటి దాని మీద ప్రతిపాదనలల్లా క్లారిటీ ఉంటుంది. కానీ ఒక్కడే ఉంటే కూడా మనం తీసుకొచ్చి నోటాతోనన్నా పోటీ చేపిస్తారట, కానీ ఒక్కరిని పెట్టి ఏకగ్రీవం చేసేది లేదని ఆ ప్రతిపాదనలు వస్తూ ఉన్నాయి. దీని ద్వారా ఇక గ్రామాలల్లా ఇది కొంత రైతులకు ప్రజలకు ఇది మంచిగా జరుగుతుంది. అలా అధికారాన్ని దుర్వినియోగం చేసి ఓట్లే లేకుండా చేస్తే, అసలు ఓట్లే లేకుండా చేసి ఎవరినన్ను ఒక్కరిని దొరకబట్టి నిలబడ్డోనికి పైసలు ఇచ్చో లేకపోతే కొనేయో లేకపోతే రకరకాల ఇబ్బందులు పెట్టో ఒక్కనే పెట్టి గ్రామంలో కనుక తమాషాలు చేస్తే ఇక ఆ తమాషాలు నడవయని చెప్పి ఇక్కడ హర్యానాలో గతంలో మహారాష్ట్రలో ఏదైతే ప్రతిపాదించిండ్రో అదే ప్రతిపాదన ఇక్కడికి వచ్చే అవకాశం ఉన్నది. అది చాలా మంచిది, బ్రహ్మాండమైనటువంటి ప్రతిపాదన. ఎందుకంటే ఈ దొంగలు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఒకవేళ ప్రజలని బాధ పెట్టాలనే ఉద్దేశంతో ఏహే ఈ ఈ ఓట్లేస్తే మేము గెలవాలనా, వీళ్ళు ఓట్లేయరు ఎట్లయినా మాకని తెలుసుకొని ఇక దాన్ని వాళ్ళ ద్వారా నిలబడ్డటువంటి క్యాండిడేట్తోని కుమ్ముక్కైపోయి లోపాయికార ఒప్పందం చేసుకొని లేదా వంతు విడ్రా పెట్టించి ఏకగ్రీవం చేసుకుంటే చివరికి చివరికి వాడు పైసలకు అమ్ముడు పోతాడు. ఓడో ఒకడు దొంగ ఉంటారు కదా. ఇక ఇప్పుడు వాని స్థాయిని మించి డబ్బులు ఇస్తే ఎవడైనా అమ్ముడు పోతాడు అన్నట్టు వానికి ఏదో యాభై లక్షలకు అమ్ముడు పెట్టనుకో కోటి రూపాయలు ఇస్తే వాడు పక్కా పోతాడు. ఇంకా పోనోనికి యాభైకి పోనోనికి కోటి ఇస్తే పోతాడు. వాడు లెవెల్ యాభై అనుకో కోటి ఇచ్చేస్తే ఖతమైపోతాడు. అట్లా లాస్ట్ దాకా ఉండి చివరికి విడ్రా చేసుకున్నా అనుకో నామినేషన్ వేసే అవకాశం ఉండదు కదా వేరేటోళ్ళకి, ప్రజలు ఆగమైపోతారు. మా తరపున వీడు ఉంటాడేమో, నిలబడతాడేమో, కొట్లాడతాడేమో అనుకున్నాం, ఈడేంది ఇలా గిట్ల పోయిండు, ఈయన గెలిపిద్దాం అనుకున్నాం కదా అని చెప్పి పబ్లిక్ టెన్షన్ అయిపోతారు కదా. ఆ టెన్షన్ని రిలీజ్ చేసింది, ఈ రెమెడీ ఇచ్చింది ఇలా ఎన్నికల సంఘం. బరాబర్ నోటాతోనైనా సరే పోటీ పడాల్సిందే తప్ప మనకు అప్పుడు ఏంది అవసరం లేదని చెప్పి మొత్తం నోటా గుద్ది పాడేసినాం అనుకో, ఆడు కూడా గెలవడు.
ఆడు అని తక్కువ ఓట్లు వస్తాయి కదా, ఒక్కడే ఉంటాడు చూడు, ఆడికి అధికార పార్టీ అయి ఉంటుంది కదా, ఆడ ఏదో అధికారాన్ని ఉపయోగించుకొని నాటకం ఆడితే నోటా కన్నా పోయి గుద్దిరాపొండ్రి, ఇది గ్రామాలలో మీ అందరికీ కూడా అవేర్నెస్ చేయండి, ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా. ఒకవేళ అదే ప్రతిపాదన ఇక్కడ కంటిన్యూ అయితే కనుక మంచిది. ఎక్కడ కూడా ఇంకా అధికార పార్టీ ఆడే ఆటలకి చెక్ పెట్టొచ్చు, వాళ్ళ ఆటలకి పక్కాగా మనం కౌంటర్ ఇవ్వచ్చు. మిగిలింది నోటాకైనా ఓటేసుకుంటే మనం బయటపడతాము. మళ్ళీ ఎన్నికలు పెడితే అప్పుడు మళ్ళీ పోటీ చేస్తారు, ఆ క్యాండిడేట్ పనికి రాకుండా పోతాడు. సో ఏకగ్రీవం అనేది ఆప్షన్ లేకుండా పోతుంది. మనం కొంత అనుమానపడ్డారు పబ్లిక్ అంతా, అన్నా నో ఇంకేముందన్నా అంతా ఏకగ్రీవం అంటుండు ముఖ్యమంత్రి కాబట్టి రాష్ట్రంలో అన్ని గ్రామాలలో కనుక ఏకగ్రీవం చేస్తే మరి ఆ తర్వాత మరి మేము అనుకున్నటువంటి వానికి ఓటేసే పరిస్థితి రాకపోతే మా మేము ఎట్లా మా వ్యతిరేకత ఎట్లా చెప్పాలి వాళ్ళకు అని చెప్పి చాలామంది లైవ్లో అనుమానపడ్డారు. కానీ ఇప్పుడు మనకు వచ్చినటువంటి సదవకాశం ఏంటిదంటే ఇక దీన్ని మించిన అవకాశం లేదు. నీకు నచ్చకపోతే నోటాకేస్తే ఆ ఏకగ్రీవం కూడా చెల్లది. కాబట్టి ఒవ్వడు ఒక్కడే నిలబడుతుండ అనుకున్నా నోటా నోటాతోని కలిపి పోటీ చేస్తారట తప్ప, పోటీ పెడతారట తప్ప వానికి అవకాశమే లేదు, ఏకగ్రీవం అయితే లేదు. ఇక అదే అయ్యే అవకాశం ఉంది, అదే కసరత్తు చేసే ప్రయత్నంలో ఉన్నారు.